ఫస్ట్ మ్యారేజ్ ఎప్పుడైందంటమ్మా అతనికి?
అది నాకు తెలీదు సార్.
ఎలా చనిపోయిందంట ఆవిడ?
ఆవిడ పెట్రోల్ పోసుకొని చనిపోయింది అని అన్నారు సార్.
రెండో ఆమె ఎవరు?
వాళ్ళ మరదలు సార్.
అంటే వాళ్ళు ఫస్ట్ భార్య సిస్టర్.
అంటే ఆ మరదలు ముందు ఆవిడతోటి ఇద్దరు పిల్లలు కలిగారంట. ఇద్దరు పిల్లలు ఉన్నారంట మేడం. ఇద్దరు పిల్లలు పుట్టాక తర్వాత మరదలు ఇష్టపడిందంటండి బావని. ఇష్టపడి ఇంకా ఆమె ప్రెగ్నెంట్ అయిందంటండి. అది తట్టుకోలేక ఆవిడ చనిపోయిందంటండి.
పెద్ద ఆవిడ చనిపోయింది.
పెట్రోల్ పోసుకొని చనిపోయిందంటండి.
ఇప్పుడు మరదలు ఎక్కడుంది?
మరదలు ఇప్పుడు దిల్‌సుఖ్‌నగర్‌లోనే వీళ్ళిద్దరితో వాళ్ళిద్దరు పిల్లలు పుట్టారండి. వాళ్ళకి ఇద్దరు పిల్లలండి.
మొత్తం నలుగురు, ఆవిడ వాళ్ళ ఆయన అందరూ కలిసి ఉంటున్నారు.
ముందు ఆవిడ చనిపోయింది కదా మేడం. వాళ్ళిద్దరు పిల్లల్నేమో బాబుని వీళ్ళు పెంచుకుంటున్నారండి. పాపని దత్తతకి ఇచ్చేసారు సంథింగ్ వేరే వాళ్ళకి పెంపకానికి ఇచ్చి నాకు తెలియదు మేడం.
వేరే వాళ్ళ దగ్గర పెంపకానికి ఇచ్చారు.
కాదు, నేను వాడు సీనియర్ అనుకున్నాం, సూపర్ సీనియర్ కదా. అబ్బో, వాడికి ఇద్దరు పిల్లలు, నలుగురు పిల్లలు.
సెకండ్ ఆవిడకేమో పాప అండి. బాబుని కూడా దత్తతకి ఇచ్చేసారండి.
ఫస్ట్ ఆవిడ ఎందుకు చనిపోయిందంటే రెండో ఆవిడకి ప్రెగ్నెంట్ చేశాడు, ఇలాంటి వాడు నాకు ఎందుకు, నా జీవితం నాశనం చేస్తున్నారని ఆవిడ సూసైడ్ చేసుకొని కిరసనాలు పోసుకొని ఆవిడ చనిపోయింది.
నాకు అలా తెలిసింది మేడం.
ఆవిడ పిల్లలు ఒక పిల్లల్ని ఏమో అడాప్షన్ ఇచ్చారు, ఒక పిల్లని వీళ్ళు పెంచుకుంటున్నారు కుర్రాడిని, ఈవిడకి ఇద్దరు పిల్లలు, అంతేనా?
అవును మేడం.
ఇలాంటి వ్యక్తి మళ్ళీ ఇక్కడ సరిపోక మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకున్నాడు ట్రాప్ చేసి. ఈయన మళ్ళీ సోషల్ సర్వీస్ చేస్తున్నాడు జన.
వాళ్ళ మరదలు మేడం నాకు ఫొటోస్ కట్ట పెట్టారు మేడం. పాప ఫొటోస్, ఫంక్షన్ ఫోటో.
వాళ్ళ ఇంటికి వెళ్ళాను అన్నావు కదమ్మా, మీ అత్త మామ వీళ్ళు ఏమైనా ఉన్నారా, కుటుంబం ఏమైనా ఉందా ఆయన?
అంటే మామ తెలీదండి నాకు. అత్తగారు తెలుసండి.
ఇంటికి వెళ్ళావా?
ఇంటికెళ్ళాను.
ఏమని పరిచయం చేశాడు నిన్ను?
అంగ మీ అత్తయ్య, మీ ఆంటీ, ఫస్ట్ ఆంటీ అని పరిచయం చేశారండి. నమస్కారం అండి, అది ఇది మేము జాబ్ లేనండి.
వాళ్ళ ఇంట్లో ఉన్నావా?
మామూలుగా
ఒక కొలీగ్ లాగా పరిచయం చేశాడు అయితే నిన్ను.
మరి ఇంటికి తీసుకెళ్ళాడని చెప్తారు.
అప్పుడు కూడా బుద్ధి రావట్లేదా నీకు? అప్పుడు కూడా బుద్ధి రాలేదా ఏంటి ఇంత డ్రామా నడుస్తుంది అని?
నాకు తెలియలేదు.
కొలీగ్ అంటే ఆవిడ ఎందుకు చెప్తుందమ్మా, మా అబ్బాయికి పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు, భార్య ఉందని ఎవరు ఎవరికి చెప్పరు కదా. కొలీగు వచ్చావా, చాయ్ తాగుతావా, వెళ్ళమ్మా అంటారు. ఇంతకంటే
ఆఫీస్ పరంగా పరిచయం ఈ అమ్మాయి మాకు అది ఇది.
మరి ఇంటికి తీసుకెళ్ళాడంటే అప్పుడప్పుడు ఇంటికి తీసుకెళ్ళాడని చెప్తున్నావేంటమ్మా? ఇలా కొలీగ్లా తీసుకెళ్లి పరిచయం చేశాడని చెప్పాలి కదా.
కొలీగ్‌లోనే తీసుకెళ్ళారు.
అతను అమ్మ, అతను దొంగోడు కాబట్టి సీక్రెసీ మెయింటైన్ చేస్తున్నాడు. నాకు ఇంకా అర్థం కావట్లేదు, నీ కుటుంబ సభ్యులకి వాళ్ళ కుటుంబ సభ్యులకి నువ్వెందుకు సీక్రెసీ మెయింటైన్ చేస్తున్నావు?
నన్ను చెప్పొద్దన్నారు మేడం. అస్సలు చెప్పొద్దన్నారు.
ఎందుకు చెప్పొద్దు అంటున్నారని అడగాలిగా నువ్వు.
అడిగాను సార్.
ఏమన్నాడు?
అడిగితే ఇంట్లో చెప్తే మీ పరువు పోతది అది ఇది అంటే, నేను ఆల్రెడీ పరువు తీసేసాను.
పరువు ఎందుకు పోతుంది?
నేను ఆల్రెడీ పరువు తీసేసాను. నువ్వు వచ్చి చెప్పాలి. వాళ్ళకి చెప్తేనే కదా అవుతదంటే, ఉండు పాప మళ్ళీ ప్రెగ్నెంట్ తీసేసుకోమంటారు. నాకు పాప కావాలి నీ నుంచి అలా చెప్పారు సార్.
సో అప్పటికి పరిచయం చేసే టైంకి నువ్వు ప్రెగ్నెంట్ సెకండ్ మంత్.
అవును సార్.
సో మీ పెళ్ళైనటువంటి 6 నెలల వరకు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదు, వెళ్ళినా కూడా కొలీగానే పరిచయం చేశాడు.
కొలీగ్ అని మళ్ళీ తాళి కట్టాక మీ కోడలని పరిచయం చేశారు.
ఎంతకాలం?
మ్యారేజ్ అయిపోయినాక పరిచయం చేశారండి.
మ్యారేజ్ అయిన తర్వాత వెంటనే.
అప్పుడు కోడలను పరిచయం చేస్తే మీ అత్తగారు ఊరుకుందా?
ఆవిడేం మాట్లాడలేదండి.
కదమ్మా, అప్పటికి నువ్వు ప్రెగ్నెంట్ కాదు కదమ్మా. ప్రెగ్నెన్సీ ఒక ఉంచుకోవాలి అలా చెప్తే కనుక ప్రెగ్నెన్సీ తీసేస్తారు.
కాదు సార్, మీ కోడలని పరిచయం చేశారండి.
పరిచయం చేశాడు.
మా అమ్మాయి నీకు తాళి ఇచ్చింది కట్టమని అని కూడా చెప్పారండి.
షాక్ అయిందా వాళ్ళమ్మ? ఏంటి నువ్వు వచ్చావు, నువ్వు కోడలు అంటున్నాడు ఏంటి?
ఓకే అవ్వలేదు.
షాక్ అవ్వలేదు.
వాళ్ళు వాళ్ళు ముందుగానే మాట్లాడుకుంటారు కదా మేడం.
అయ్యో,
వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని ఇది అంటే నాకేంటంటే మేడం, ఆయన నా జాబ్ని చూసి అంటే నేను ఎక్కువ సంపాదిస్తున్నాను అలాగా నన్ను ట్రాప్ చేశాడు మేడం.
నువ్వు అన్నీ అజంప్షన్ చేసి చెప్తున్నట్టు.
ఇప్పుడు నాకు అర్థమైంది.
ఎప్పుడైనా నీ దగ్గర డబ్బులు తీసుకున్నాడా?
చాలా తీసుకున్నా మేడం. నేను 5 లక్షల వరకు నేను అప్పయి ఉన్నాను మేడం.
అకౌంట్ స్టేట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి మేడం.
కాదమ్మా సారీ, నువ్వు బిఎల్టీ చేయలేదు, నువ్వు post graduate with experience in language therapy, speech therapist.
అవును మేడం.
అతను నీకంటే చాలా సీనియర్, అతని అడ్వైజే తీసుకున్నాను నువ్వు అన్నావు. అతను కూడా స్పీచ్ థెరపిస్ట్, ఎంత కాదనుకున్నా 10-12 సంవత్సరాల ఎక్స్పీరియన్స్. నువ్వు ఫ్రెషరు, నీకంటే అతనికంటే నువ్వు ఎక్కువ అర్నింగ్ ఏంటి నాకు అర్థం కావట్లే.
అంటే సార్ నేను మా సార్ దగ్గర నుంచి శ్రీనివాస్ రెడ్డి సార్ అంటే ఆయన ద్వారాగా నాకు గ్రూప్లో పెట్టడం వల్ల నాకు క్లాసెస్ ఎక్కువ ఉండేవి సార్.
అవునవును,
ఇన్కమ్ ఎక్కువ ఉంది.
అతను ఏం చేస్తాడు?
ఆయన కూడా స్పీచ్ థెరపిస్ట్ అండి. కానీ ఆయనకి డౌన్లో ఉన్నాయండి క్లాసెస్. నేను ఎక్కువ సంపాదిస్తున్నానని ఆ పరంగా నన్ను ఇష్టపడ్డాడండి. నాకు ఇప్పుడు తెలిసింది మేడం, తర్వాత తెలిసింది.
తర్వాత తెలిసింది.
ఫైనాన్సెస్ టార్గెట్ అతనికి.
అవునండి.
ఎందుకు ఇచ్చావు 5 లక్షల వరకు? ఏమని చెప్పి తీసుకునేవాడు అతని నీ దగ్గర?
అంటే తర్వాత మేడం పెళ్ళి అయిపోయినాక సెకండ్ మంత్ ప్రెగ్నెంట్ లాస్ట్కి అండి, second month pregnant, third month pregnant కూడా వచ్చినాక లాస్ట్లో చెప్పాయండి. వాళ్ళ ఇంట్లో గొడవ అవుతుంది అనుకుంటాను.
నువ్వు వెళ్ళి కోడలు అని ఇంట్రడ్యూస్ చేసిన వల్ల ఆవిడకి కూడా తెలిసిపోయింది.
ఆవిడేం తిట్టలేదండి. అంటే ఇప్పుడు మరదలు ఈయన్ని ప్రెజర్ పెట్టింది అనుకుంటాండి. అంటే ఫొటోస్ గట్రా చూసి ప్రెజర్ పెట్టారు అనుకుంటాను. ఇలా నాకు మ్యారేజ్ అయింది పాప, నాకు మ్యారేజ్ అయింది, ఇలాగా ఇలాగా ముందు మ్యారేజ్ విషయం కూడా నాకు చెప్పలేదేం మేడం. నాకు మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు అని చెప్పాను. నువ్వు నన్ను ఎందుకు చేసుకోవాలి, నా జీవితం నాశనం అయిపోయింది కదా అని అడిగాను. అడిగితే నిన్ను ఆల్రెడీ నీకు చెప్పే చేసుకున్నాను ఆల్రెడీ నన్ను బుకించాడు. ఆయన ఎక్కడైతే చేస్తాడో వాళ్ళు కూడా నాకు చెప్పారు మేడం. ఇప్పుడు
అదే
కాదమ్మా, ఎవరి దగ్గరైనా అబద్ధం చెప్పొచ్చు. ఇప్పుడు మేము పిలుస్తాను ఎక్కడైనా, నేను ఆల్రెడీ చెప్పానండి చెప్పానండి అనొచ్చు.
చెప్పాను మేడం.
నీకైతే అబద్ధం చెప్పడానికి లేదు కదా, ఎందుకంటే మీ ఇద్దరే సాక్షులు. ఒకరికొకరు లేరా చెప్పలేదు నువ్వు ఇట్లా నువ్వు పెళ్ళై పిల్లలు ఉంటే నిన్ను చేసుకోవాల్సిన కర్మ నాకేంటని ఒకటి పీకేవా పోనీ?
లేదు మేడం. అతను పీకితే మళ్ళీ రివర్స్ నన్ను పీకినాడండి.
ఎదురు కొడుతున్నాడు నిన్ను. తర్వాత ఏమైందమ్మా?
తర్వాత థర్డ్ మంత్ ఎండింగ్కి వాళ్ళ మరదలు కాల్ చేశారు మేడం. కాల్ చేసి వాళ్ళ పాప ఫొటోస్ కట్టని పెట్టారండి. ఆయనకు పెళ్ళి అయింది, వదిలేసామా ఇలాగ అయింది అది ఇది అని. అయినాక ఇలా నన్ను పెళ్లి చేసుకున్నాడంటే నాకు ఆ విషయం తెలియదు కదా, నన్ను చేసుకున్నాడు, నా మరి నేను ప్రెగ్నెంట్ ఉన్నా, మరి నా జీవితం ఏమవ్వాలని నేను అవన్నీ రివర్స్ క్వశ్చన్ వేసానండి. అంటే అది నీ ఇష్టం, అది నీ ఇష్టం, నువ్వు చేసుకున్నావు, ఆవిడ అలా చెప్పేది.
ఓకే, తర్వాత ఏమైంది మరి? ప్రెగ్నెన్సీ ఉంచుకున్నావా?
ఉంచుకున్నా మేడం.
ఆ పాప పాప బర్త్డే సర్టిఫికెట్లో వాటిలో ఏమి రాశారు?
పాపని.
ఫాదర్ ఎవరు?
ఫాదర్ అతనే అండి.
మీ ఆధార్ కార్డులో ఎవరి పేరు ఉంది?
ఆధార్ కార్డులో ఇంకా నేను చేంజ్ చేసుకోలేదు మేడం. చేసుకోలేదు.
మ్యారేజ్ తీసుకున్న, తాళి కట్టుకున్న తర్వాత మీ ఇద్దరేం ఫొటోస్ దిగారా?
ఉన్నాయి మేడం, అన్నీ ఉన్నాయి మేడం.
నార్మల్ డెలివరీ అనమ్మా నీది, సిజేరియనా?
Normal delivery.
Normal delivery అయింది.
డెలివరీ టైంలో కూడా లేడు మేడం. ఆ డెలివరీ కూడా ఒక భయంకరంగా అయిందండి. ఆ నొప్పులు వచ్చేటప్పుడు నేనే ఒక పనమ్మాయి ఉండేదండి. పనమ్మాయిని పెట్టారు 1 మంత్. అమ్మాయి ఏమో చిన్న అమ్మాయి అండి, 16 ఇయర్స్ ఉండేది. అమ్మాయికి తెలీదు, నాకు తెలీదు. చాలా భయంకరంగా నేను ఆటో బుక్ చేసుకుని నేను వెళ్ళాను మేడం. మెట్లు దిక్కుంటూ చాలా పెయిన్.
ఇప్పటికైనా చెప్పావమ్మా మీ మేనత్తకి మీ అన్నయ్యలకి?
ఇప్పుడు చెప్పాను సార్.
చెప్పావా అమ్మయ్య?
చెప్పానండి.
డెలివరీ టైంకి చెప్పలేదా? అప్పటికి ఆ 1 ఇయర్ నువ్వు ఇంటికి వెళ్తేనే తెలిసిపోతుంది నీ స్టమక్ చూస్తే.
డెలివరీ టైంకి నేను వెళ్ళలేదు మేడం.
అసలు వెళ్ళాలా 1 ఇయర్ ఇంటికి వెళ్ళాలా? వాళ్ళు వచ్చి నిన్ను అమ్మాయి ఎలా ఉన్నావు తల్లి అని పలకరించలా?
నేను జాబ్ చేస్తున్నా, కలవడానికి లేదని నేను
1 ఇయర్ కలవకుండా ఎట్లుంటావు తల్లి నువ్వు? వాళ్ళన్నా వచ్చి చూడాలి, నీ డబ్బులు అడుగుతారు, నీ ఏం దాచుకున్నావా, చిట్టీలు వేసావా, ఏమన్నా కొనుక్కుంటున్నావా, ఏదో ఒకటి అడుగుతారుగా.
అప్పుడే నేను ఎంబీఏ చేయాలనుకున్నా మేడం. నన్ను కలవనివ్వట్లేదని నేను వాళ్ళకి అబద్ధం చెప్పేదాన్ని మేడం.
ఓకే.
ఇంటికి ఏమైనా డబ్బులు పంపించావమ్మా మేనత్తలకు కానీ అన్నయ్యలకు కానీ ఎవరికైనా?
అంటే డబ్బులు అంటే నేను సేవింగ్ పెట్టుకుంది దాన్ని. అంటే నా మ్యారేజ్ కానీ నాకు నా డబ్బులు నాకు సేవింగ్ పెట్టి.
ఓన్లీ చదువు ఎంబీఏ చేయాలనేటటువంటి ఒక మాటతో వాళ్ళ దగ్గర నుంచి దాక్కున్నావు నువ్వు.
అవును సార్.
ఫైనల్గా ఎప్పుడు చెప్పావమ్మా? డ్యూరింగ్ ప్రెగ్నెన్సీయా, డెలివరీ తర్వాత చెప్పావా?
డెలివరీ తర్వాత 1 మంత్ అప్పుడు వాళ్ళు 7th month అప్పుడు వాళ్ళు వచ్చి నన్ను కొట్టారు మేడం.
ఓ ఎవరు?
ఎవరు మీ ఇంట్లో వాళ్ళు?
కాదు మేడం, వీళ్ళు వీళ్ళ అక్క వాళ్ళు వచ్చి నన్ను కొట్టారు మేడం.
వీళ్ళు వాళ్ళు.
కొట్టేటప్పుడు నాకు నిజం తెలిసింది. అంటే ముందు ఆవిడ మా అక్కని చేసుకున్న, మా అక్కకి ఇద్దరు పిల్లలు. ఆ విషయం నాకు అప్పుడే తెలిసింది మేడం.
మరదలు, మీ ఈ మరదలు అనే రెండో ఆమె కూడా అప్పటి వరకు చెప్పలేదు అక్క ఉండేది అనేది.
చెప్పలేదు చెప్పలేదు మేడం. ఒకవేళ చెప్పినా నేను అప్పుడే ఏదో ఒకటి నిర్ణయం తీసుకున్నాను.
థర్డ్ మంత్ లో ఫోన్ చేసింది, ఫోటోలు పెట్టింది అన్నావుగా.
అప్పుడు ఈవిడ గురించే మేడం, ఆవిడ గురించి చెప్పలేదు.
ఏదో ఒకటి ఒకళ్ళు ఇంకో భార్య పిల్లలు ఉన్నారని అయితే తెలిసిందిగా. 2 పెళ్లిళ్ళు అయితే ఏంటి, 4 పెళ్లిళ్ళు అయితే ఏంటి, ఆయనకు ఒక కుటుంబం ఉంది. నువ్వు అప్పుడు డెసిషన్ తీసేసుకోవాలి కదా, ఎంత చీట్ చేశాడు నన్ను అని.
నేను తీసుకోలేదు మేడం.
ఎందుకు ఉంచుకుంటే బాగుంటది, ఇతనే జీవితం అని అనుకున్నావా?
అవును మేడం. అంటే మళ్ళీ నేను తీసుకున్న మళ్ళీ వేరే అబ్బాయిని మా ఇంట్లో వాళ్ళు అయితే చేస్తారు కదా మేడం.
తర్వాత
మళ్ళీ ఆ అబ్బాయి జీవితం ఎందుకు నేను నాశనం చేయాలని ఇతనే ఇష్టపడ్డాను ఆయన గురించి తెలియకుండా. ఇంక నేను తాళి పెళ్లి చేసుకున్నాను, ప్రెగ్నెంట్ అయ్యాను. మళ్ళీ వేరే వాళ్ళ జీవితం నాశనం చేయకూడదన్న ఇదితో నేను ఉంచేసుకున్నా మేడం. ఏం ఇంకా మా అన్నయ్య వాళ్ళకి నేను చెప్దామని.
మరదలకి పెళ్ళి అయిందమ్మా? మీ మరదలకి నీ భర్తకి పెళ్ళి అయిందా?
అది అవ్వలేదని చెప్పారు మేడం. చెప్పలేదు, చెప్పారు సార్ వాళ్ళు. అవ్వలేదు, మాకు మ్యారేజ్ అవ్వలేదని మా అత్త వాళ్ళు చెప్పారండి. ఇట్లా ఆమెనే చంపేచ్చేసింది పిల్లని, ముందు అక్కనే అలా చెప్పారండి.
ఆ కథలన్నీ చెప్తారులే. పెళ్ళి అయిందా వాళ్ళకి?
పెళ్లి అవ్వలేదని చెప్పారు సార్.
అసలు నీకు తెలియదు అయ్యిందా లేదా అని.
ఫోటోలు పంపించారన్నావు, ఏం ఫోటోలు అమ్మా? పిల్లలతో ఉన్న ఫోటోలు పంపించారా? వాళ్ళిద్దరు పెళ్లి ఫోటో,
ఫంక్షన్ ఫోటోలు పంపించారు మేడం.
వాళ్ళ పెళ్లి ఫోటో ఏం పంపించలేదు?
లేదండి. మీరు పెళ్లి చేసుకున్నట్టు నాకు ప్రూఫ్ చూపించండి నేను అడిగానండి. అడిగితే నాకు ఇలా తాళి కట్టారు, అలా తాళి కట్టారు, నా దగ్గర ప్రూఫ్ ఉందండి, నేను చూపిస్తాను. నేను మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా మా ఫ్రెండ్ ఆ అమ్మాయి వస్తే నేను చేయించుకుంటాను, మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ మీకు ఏమైనా మ్యారేజెస్ అయితే నాకు పెట్టండి అంటే ఈయన కూడా నేను చేసుకోలేదు ఆవిడ్ని అని చెప్పారండి. ఆవిడ పోలీస్ స్టేషన్లో కూడా నేను ఆగస్ట్ 27 నేను అతన్ని పెళ్లి చేసుకున్నాను 2009లో అని అన్నాను.
2009లో పెళ్ళయింది వాళ్ళిద్దరికి.
ఇద్దరికి అయిందండి.
ఏది మరదలకి ఇంకా ఫస్ట్ వైఫ్ తో ఇంకా ముందే అయినట్లు లెక్క.
ముందే అయిందండి. ఆవిడకి ఇద్దరు పిల్లలు ఉండగానే ఇప్పుడు ఇలా చేయడం వల్ల ఇంకా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.